ఎగ్జామ్ లేదు, జస్ట్ ఇంటర్వ్యూతో ఉద్యోగం ఇచ్చేస్తారు. లక్ష ఇరవై ఐదు వేల జీతం. మీరు విన్నది నిజమేనండి. లక్ష ఇరవై ఐదు వేల జీతం, పన్నెండు సంవత్సరాల ఉద్యోగం. షార్ట్ సర్వీస్ కమిషన్ నావీ, ఆర్మీలో ఉంది, నావీలో కూడా షార్ట్ సర్వీస్ కమిషన్ ఉంది కదండి. దీనికి నోటిఫికేషన్ వచ్చేసింది. ఎగ్జామ్ లేదు అన్నానంటే దాని అర్థం ఏంటంటే ఎస్ఎస్బి ఉంటుందండి. అది కూడా ఇంకొక వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పుకుందాం. మీలో ఎంతమంది అడుగుతారు అంటే ఆ ఎస్ఎస్బిని క్రాక్ చేసే టిప్స్ ఎంతమంది అడుగుతారు అనే దాన్ని బేస్ చేసుకొని ఇస్తాను. అలాగే ఎస్ఎస్బి క్రాక్ చేసినటువంటి వాళ్ళతో కూడా వీలైతే లైవ్లో చక్కగా మాట్లాడుకుందామండి. ఇక్కడ దేశం కోసం పనిచేయాలి, అలాగే మనం కూడా ఉన్నతంగా బతకాలి, ఉన్నతమైన హోదాలో బతకాలి, లెవెల్ టెన్ పే తీసుకోవాలి, రిటైర్డ్ అయ్యేటప్పుడు దర్జాగా బయటికి రావాలి, తక్కువ టైమే పనిచేయాలి, దీన్ని బేస్ చేసుకొని బయట మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలి, ఇలాంటివి ఉంటాయి కదా. ఈ అన్ని కోరికల్ని కూడా తీర్చేసే సర్వీసెస్ కొన్ని ఉంటాయి. షార్ట్ సర్వీస్ కమిషన్ ముఖ్యంగా ఆర్మీ అండ్ నేవీ అండి. ఇప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఈ నెల ఇరవై నాలుగు వరకే అవకాశం ఉంది కాబట్టి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకే అవకాశం ఉంది. ఆల్రెడీ చాలామంది అప్లై చేసేసారు, మీరు అప్లై చేసేసుకోండి. సమాచార లోపం వల్ల, సరైన సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల తెలుగు విద్యార్థులు ఇలాంటి విషయాల్లో చాలా నష్టపోతున్నారు. మిగిలినవి కొట్టేస్తున్నారండి. ఏది ఐఐటి బ్రహ్మాండంగా క్రాక్ చేస్తారు, నీట్ బాగా పోటీ పడుతున్నారు. కానీ పోటీ పరీక్షలు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల దగ్గర నుంచి ఎలాంటివి ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు చాలా వరకు మన వాళ్ళు క్రాక్ చేయలేకపోతున్నారంటే సమాచార లోపం ఉంటుంది. ఆ తర్వాత గైడెన్స్ లోపం ఒకటి ఉంటుంది కదా. సో మరి డీటెయిల్డ్ వీడియో మొత్తం చేస్తాను, చూసేయండి. ఆ తర్వాత మీకు ఇంకా డౌట్స్ ఉంటాయి కదా, అవి కూడా చెప్పేసేయండి. ఇంకొక వీడియో మళ్ళీ చేసుకుందాం. దయచేసి ఇలాంటి కంటెంట్ బాగుంది అంటే ఇంకేం ఆలోచించొద్దు, ఒక లైక్ కొట్టేయండి. ఎందుకు తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది నిరుద్యోగులు ఇలాంటి కంటెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి షేర్ అయిపోతుందండి, అంతకు మించి ఏమీ లేదు. లేదు రేపటి రోజు ఈ ఉద్యోగ సమాచారం నాకు బాగా ఉపయోగపడుతుంది, విద్య, స్కాలర్షిప్లు, స్కిల్స్ వగేరా, విదేశాల్లో ఉద్యోగాలు అన్నీ నాకు ఉపయోగపడతాయి అనుకునే వాళ్ళు ఇంకేం ఆలోచించొద్దు, ఇంకేం ఆలోచించొద్దు, ఫాలో బటన్ కొట్టేయండి. ఇక్కడ జాగ్రత్తగా వినండి. యూజీలో కానీ పీజీలో కానీ మీకు వచ్చిన మార్క్స్ అంటే మంచి మార్క్స్ కోసం ట్రై చేయండి అని చెప్పేది అందుకోసమేనండి. అన్ని రకాలు ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్, సైన్స్ వాళ్ళకు కూడా అవకాశం ఉంది. బేస్ చేసుకొని డిగ్రీలో పీజీలో వచ్చిన మార్కుల్ని బేస్ చేసుకొని మిమ్మల్ని పిలుస్తారు. ఒక పోస్ట్కి ఇంతమంది నన్ను పిలుస్తారు. పిలిచిన తర్వాత ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇది ఒక్కటి మాత్రం టఫ్ ఉంటుందండి, ముందే చెప్తున్నాను. కానీ ఆ ఎస్ఎస్బి ఇంటర్వ్యూని క్రాక్ చేసేయగలిగితే ఇంకా ఉద్యోగమే, హోదాకి హోదా, జీతానికి జీతం, జీవితంలో సెటిల్ అయిపోవచ్చు. ఆ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత naval academy, Indian naval academy కేరళలో ఎజిమాల్లో ఉంటుంది. కొన్ని అకాడమీలు ఉంటాయండి జీవితకాలానికి సరిపడా ఎక్స్పీరియన్స్ని, మంచి ఎక్స్పీరియన్స్ని, స్ట్రెంగ్త్ని ఇస్తాయండి. ముఖ్యంగా మిలిటరీలోను ఈ ఈ అవకాశం ఉంటుందండి. అంటే జీవితంలో సెట్ అయిపోతారు వాళ్ళు అన్నట్టు, అంత గట్టిగా తయారవుతారు అక్కడ ట్రైనింగ్ అనేది. సో ఇక్కడ జనవరి రెండు వేల ఇరవై ఏడు అంటే నెక్స్ట్ జనవరి నుంచి ఇరవై రెండు వారాల పాటు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇరవై రెండు వారాల పాటు ఆ విభాగానికి, అంటే రకరకాల విభాగాలు ఉంటాయండి. ఇక్కడ షార్ట్ సర్వీస్ కమిషన్ నేవల్ అంటున్నాం కానీ లోపలికి వెళ్ళాక నేవీలో చాలా వింగ్స్ ఉంటాయి కదండి. ఆ వింగ్లో అక్కడ ట్రైనింగ్ ఇచ్చి సబ్ లెఫ్టినెంట్ హోదా, చాలా మంచి హోదా అండి. ఆల్మోస్ట్ ఆల్ సివిల్స్కి సరిపడా హోదా, ఒక కలెక్టర్ హోదా అనుకోండి. ఈ హోదా ఇచ్చేసి మూల వేతనం బేసిక్ పేనే యాభై ఆరు వేలు ఉంటుంది. ఇక అన్ని హెచ్ఆర్ఏలు, అలవెన్సులు చాలా ఉంటాయండి. ఇవన్నీ కలిపి లక్షా పాతిక వేలు దాకా ఇస్తారు. ప్రొబేషన్ రెండు లేక మూడేళ్ళు ప్రొబేషన్ ఉంటుంది. అంటే కొన్ని పోస్టులకు రెండు, కొన్ని పోస్టులకు మూడేళ్ళు ఉంటుంది. దీన్ని షార్ట్ సర్వీస్ కమిషన్ అంటారు. ముందే గుర్తు చేస్తున్నా, పన్నెండేళ్లే ఉంటుంది. పన్నెండేళ్ల తర్వాత బయటకు వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ చూపించుకొని మంచి మంచి ఉద్యోగాలు అటు ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇబ్బంది ఏమీ లేదండి. కొంతమంది అయితే పద్నాలుగేళ్ళు కూడా చేసుకునే అవకాశం ఉంది. సో సివిల్ ఉద్యోగాల తర్వాత రావేమో, కెరీర్ పాడైపోతుందేమో అనుకుంటారు. అదేమి కాదు. ఇప్పటికీ మీరు చెక్ చేసుకోండి, షార్ట్ సర్వీస్ కమిషన్లో చేసిన వాళ్ళు బయట అద్భుతంగా స్థిరపడిన వాళ్ళు, రాణిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మూడు రకాలు ఉంటాయండి: executive branch, education branch, technical branch. అంటే మూడు బ్రాంచీల్లోకి డిగ్రీ పీజీఏ, కాకపోతే కొన్నిటిలోకి కొన్ని రకాల వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారండి. ఈ జనరల్ సర్వీసెస్ ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ని జనరల్ సర్వీసెస్ అంటాం. ఇక్కడ డెబ్బై ఆరు ఖాళీలు ఉన్నాయి. ఏదైనా బ్రాంచ్లో బీఈ, బీటెక్ అరవై శాతం మార్కులు, మినిమం అరవై శాతం, మ్యాక్సిమం మార్క్స్ ఎంత ఉంటే దాన్ని బేస్ తీసుకుంటారన్నాం కదండి. అలాగా ఇక్కడ ఇందులో ఇక్కడ రకరకాల వింగ్స్ ఉంటాయండి. Air traffic controller, naval air operation officer, pilot ఇలాంటివి ఉంటాయండి. అలాగే ఇవి కాకుండా లాజిస్టిక్స్ వగేరా ఇక్కడ తీసుకుంటారండి. ముందేమో వాళ్ళకి ఇంజనీరింగ్ వగేరా వాళ్ళకి, ఈ సెకండ్ వన్ లాజిస్టిక్స్ వగేరా ఇక్కడ మాత్రం ఇక్కడ మాత్రం మామూలు డిగ్రీ వాళ్ళకి, ఇది ఎంబీఏ, ఎంఎస్సి ఇలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం ఉంది. తర్వాత వచ్చి ఎడ్యుకేషన్ బ్రాంచ్ అండి. అంటే అక్కడ కూడా ఎడ్యుకేషన్ బ్రాంచ్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ తక్కువే, పదిహేను ఖాళీలే ఉన్నాయి. బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎస్సి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా టెక్నికల్ బ్రాంచ్, ఇక్కడ ఒక నలభై రెండు ఖాళీలు ఉన్నాయి. సబ్మెరైన్ టెక్నికల్ ఇంజనీరింగు ఎనిమిది, ఎలక్ట్రికల్ బ్రాంచ్ కొన్ని, సబ్మెరైన్ టెక్ ఎలక్ట్రికల్ స్పెషలైజేషన్తో కొన్ని ఉన్నాయండి. ఇక్కడ కూడా అంతే, మినిమం అరవై శాతం మార్కులు అయితే ఈ నోటిఫికేషన్లో అడుగుతున్నారు. ఇంకా వయసు వచ్చి అన్ని పోస్టులకి ఒకే వయసు లేదు. యావరేజ్గా ఇక్కడ రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఏడు సంవత్సరం మధ్య జన్మించిన వాళ్ళు దరఖాస్తు చేసుకోండి అని చెప్తున్నారు. డీటెయిల్డ్ నోటిఫికేషన్ లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి చదువుకుంటే మీరు ఏ ఏ ఏ పోస్ట్కి ఏజ్ కాస్త ఎక్కువైందనేది కూడా మీరు అక్కడ చూసుకోవచ్చండి. సో ఈ అన్ని పోస్టులకి ప్రస్తుతం చివరి ఏడాది కోర్సులు చదువుతున్న వాళ్ళు కూడా అర్హులే అంటున్నారు. అంటే final year degree, final year P G చదువుతున్న వాళ్ళు ఏం ఆలోచించక్కర్లేదు, అప్లై చేసేసుకోండి. ఇక ఎన్సిసి ఎన్సీసీలో సర్టిఫికెట్స్ చాలా వ్యాలిడిటీ ఉంటుంది కదండి, ఇలాంటి చోట్ల చాలా ఉంటుంది. సి సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుందండి. అకాడమిక్ క్వాలిఫికేషన్కి ఒక ఫైవ్ పర్సెంట్ తక్కువ వచ్చినా తీసుకుంటారు, అలాగే మార్క్స్కి కూడా వెయిటేజ్ ఇస్తారు. మరి ఎన్ని మంచి అవకాశాలు ఉన్నాయి కదండి, దీన్ని వదులుకుంటామా? ముందు ఏం ఆలోచించకుండా అప్లై చేసేయాలి ముందు, ఆ తర్వాత మిగిలినవి ఆలోచించాలి. లాస్ట్ ఇయర్ అంతకుముందు అంతకుముందు కూడా చేసిన తప్పులు ఇదే కదండి, నాకు వస్తుందా రాదా, ఇంటర్వ్యూ ఫేస్ చేయగలమా లేదా, ఇలాంటివి చాలా ఉంటాయి. ఆ రికమెండేషను, వాడు డబ్బులు ఇచ్చి వెళ్ళాడు, ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా ముందు అప్లై చేసేయండి. ఇరవై నాలుగు ఇది ఈ నెల ఇరవై నాలుగే లాస్ట్ డేట్ కాబట్టి అప్లై చేసేయండి. ఇక ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అన్ని చోట్ల ఉండవు, అని అంటే మన టౌన్లో మన ఇంటి దగ్గర ఉండవు. బెంగళూరు, భోపాలు, విశాఖపట్నం, కలకత్తా. ఇబ్బంది ఏమి లేదులేండి, ఆ నాలుగు రోజులు అక్కడికి వెళ్ళి ఉండొచ్చు, కొత్త టౌన్ చూసినట్టు ఉంటుంది, కొంత ఎక్స్పోజర్ కూడా ఉంటుంది కదా. ఇవి ఇవి ఇండియన్ నేవీకి సంబంధించి షార్ట్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ వివరాలు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్లో పెట్టండి. మీ కామెంట్లన్నీ చదివిన తర్వాత మళ్ళీ డీటెయిల్డ్ వీడియో ఇంకోటి చేస్తాను, మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడ మీకు మాక్ టెస్ట్లు వగేరా హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇబ్బంది లేదు, కామెంట్లు పెట్టండి. అలాగే మెటీరియల్ హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఉచితంగా ఈ ఎస్ఎస్బి ఫ్రీగా ఎవరైనా ట్రైనింగ్ ఇస్తున్న వాళ్ళు తగిలితే ఈలోపు ఆ డీటెయిల్స్ ఇస్తూ ఇంకో వీడియో కూడా చేస్తాను. కానీ మరి ఈ సమాచారం అంతా మీకు ఎప్పటికప్పుడు రావాలంటే ఫాలో అవుతూ ఉండాలి కదండి. ఫాలో బటన్ నొక్కేయండి. మరి లైక్ చేయట్లా ఇంకా కొంతమంది లైక్ చేస్తే తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులందరికీ షేర్ అవుతుంది, వాళ్ళకి మేలు చేసినట్టు అవుతుంది కదా. ఒక లైక్ ఇచ్చేయండి. Thank.